ఓం శాంతి. ఈరోజు మనము అష్టాంగ పద్ధతులలో పతంజలి మహర్షి గారు తెలియజేసినటువంటి యోగాలోని 4 ముఖ్యమైనటువంటి పద్ధతులను తెలుసుకుందాము. లాస్ట్ టైం ఎపిసోడ్లో మీరు ఫస్ట్ 4 స్టెప్స్ని విన్నారు, యమ, నియమ, ఆసన, ప్రాణాయామం గురించి. ఈ 4 మనము మన జీవితంలో ఆచరణ చేసిన తర్వాత అప్పుడు మనకి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి మంచి స్థితి తయారవుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏమిటి అంటే ప్రత్యాహార అంటారు. ప్రత్యాహార అంటే బాడీకి డిటాచ్ అయిపోవడం. అప్పటి వరకు ఆసనాలు చేస్తూ శరీర భంగిమలు రకరకాలుగా మారుస్తూ మంచి స్థిరంగా ఉంచుతూ శరీరంతో తేలికగా అయ్యారు. ఇప్పుడు ప్రత్యాహారలో మనం శరీరానికే డిటాచ్ అవుతాం, ఇంద్రియాలకు అతీతంగా అయిన అనుభవం చేస్తాం. ఇదే శరీరంలో ఉంటూ ఈ శరీరంతో డిటాచ్మెంట్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఏ విధంగా మనం ఒక గదిలో కూర్చుంటాం, కానీ గదిలో కూర్చొని కూడా మనల్ని మనం ఆ గది నుండి సెపరేట్గా అనుభవం చేస్తాం. అలాగే శరీరంలో ఉంటూ కూడా శరీరంలో తన అస్తిత్వాన్ని శరీరానికి భిన్నంగా డిటాచ్డ్గా ఉన్నటువంటి ఫీల్లోకి రావటం, దీనిని ప్రత్యాహార అంటారు. ఇది చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని కలిగిస్తుంది. అప్పటి వరకు రకరకాలుగా యోగా చేసి చేసి ప్రాణాయామంతో ఇంకా డీప్గా లోపలికి వెళ్తూ ఇంకా ఇప్పుడు ప్రత్యాహారం ద్వారా లోపలికి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఇంకా బయట ఉన్నటువంటి కనెక్షన్స్ కట్ అయిపోయాయి. ఇక బయట ఏం జరుగుతుంది ఏంటి అనే దాంతో సంబంధం లేకుండా మన శరీరంలో ఉన్నటువంటి శ్వాసలను కూడా గమనిస్తూ మన శరీర భాగాలు, మన శరీరంలో జరిగే క్రియలు అన్నిటికీ కూడా నెమ్మదిగా డిటాచ్ అవ్వడం, ఆ డిటాచ్మెంట్తో బాడీని అబ్జర్వ్ చేస్తూ ఉండటం, ఇది ప్రత్యాహార స్టేజ్. ఆ తర్వాత ధారణ. ధారణ అంటేనే మనల్ని మనం ఒక స్థితిలో మన యొక్క అస్తిత్వాన్ని చూస్తూ ఉండటం. అప్పటి వరకు మనం శరీరంతో క్రియ చేసి ఇప్పుడు మనం ధారణలో స్వయాన్ని చైతన్య శక్తి ఆత్మగా అనుభవం చేస్తాం. ఈ శరీరంలో మన నుదుటి మధ్యలోనే ఒక లైట్ ప్రకాశిస్తూ ఉన్నట్టుగా అనుభవం చేస్తాం. మన ఆత్మ స్వరూపాన్ని చూస్తూ ఉంటాం. డిటాచ్మెంట్ ఎప్పుడైతే మనం ఎక్స్పీరియన్స్ చేస్తామో అప్పుడే ఈ రకంగా ఆత్మను చూడగలుగుతాం, ఆత్మ యొక్క అనుభూతిని చేసుకోగలుగుతాం, స్వయాన్ని ఆత్మగా ధారణ చేయగలుగుతాం.
శరీరానికి భిన్నంగా స్వయాన్ని చైతన్య శక్తి ఆత్మగా భావించడంతో మొత్తం శరీరానికి మనం యజమానిగా అయిపోతాం. శరీరానికి ఒక హెడ్గా అయిపోతాం. శరీరం అంతా మన నియంత్రణలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ స్టేజ్లో చాలా ఉన్నతమైనటువంటి భావాలు కలుగుతూ ఉంటాయి. ధారణ తర్వాత నెక్స్ట్ ఏమిటి అంటే ధ్యానం. ధ్యానం, మెడిటేషన్. ధ్యానం అంటే ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో జోడించటం. సర్వోన్నత శక్తి, ఈ సృష్టిలో ఉన్నటువంటి మహత్తరమైన పరమాత్మ శక్తితో మన మనసును అనుసంధానం చేయటం. పరమాత్మునితో మనసును అలా జోడిస్తూ పరమాత్ముడితో సంబంధం జోడించడంలో సంవాదం కూడా ఉంటుంది. సంవాదం అంటే కన్వర్జేషన్, మాట్లాడటం. ఆత్మ పరమాత్మునితో మాట్లాడుతూ ఉంటుంది. ఆత్మ పరమాత్మతో మాట్లాడటానికి ఈ నోటి అవసరం లేదు, మన భాషతో సంబంధం లేదు. ఆత్మ పరమాత్మునితో సంకల్ప భాషలో మాట్లాడుతూ ఉంటుంది. అలా పరమాత్మునితో సంబంధాన్ని మనం జోడిస్తాం. హయ్యెస్ట్ సోర్స్తో మనం కనెక్ట్ అయిపోయి ఉంటాం. ఈ స్టేజ్లో ఆత్మ అసలు ఈ శరీరాన్ని కంప్లీట్గా మర్చిపోతుంది. శరీరంలో అసలు నేను ఇక్కడ ఉన్నాను, ఈ చుట్టూ ఏముంది అనేది అన్నిటికీ డిటాచ్ అయిపోయి కేవలం ఆత్మ పరమాత్మ ఈ రెండే కనిపిస్తూ ఉంటాయి. పరమాత్మని కూడా ఒక దివ్య జ్యోతి రూపంలో చూస్తూ పరమాత్మతో సంబంధాన్ని జోడిస్తారు. తర్వాత లాస్ట్ స్టేజ్ సమాధి. ధ్యానం తర్వాత మీరు రీచ్ అయ్యేటువంటి స్టేజ్ సమాధి. సమాధి అంటే complete dead, complete getting lost in something. అంటే ఇది యాక్చువల్గా ఈ యోగా అంతా కూడా ఒక జర్నీ. నెమ్మది నెమ్మదిగా ఈ జర్నీలో, ఈ జర్నీ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది? సెల్ఫ్ నుండి స్టార్ట్ అయ్యి సెల్ఫ్ వరకు చేరుతుంది. సెల్ఫ్ ద్వారానే ఈ యొక్క జర్నీని మనం చేస్తూ ఉన్నాం. అందుకే yoga is a journey to the self, through the self అంటారు. Journey of the self. ఇది మనం చేసేటువంటి ఈ ప్రయాణంలో ఆత్మ ఎప్పుడైతే పరమాత్ముని చేరుతుందో, పరమాత్మతో మనసును జోడిస్తుందో, అప్పుడు పరమాత్మలో ఉన్నటువంటి గుణాలు, శక్తులు అన్నీ మన లోపల ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నటువంటి ఫీలింగ్లోకి వస్తాం. అక్కడ ఇంకా సంకల్పాలు ఉండవు, ఇంకా సంవాదం ఉండదు.
ఏ రకమైనటువంటి క్రియ లేదు, సూక్ష్మంగా కూడా ఆలోచనలు కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు కేవలం అనుభూతి మిగిలింది. పరమాత్ముని యొక్క అన్ని గుణాల యొక్క అనుభూతిని మనం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎలా అయితే మనం సముద్ర తీరంలో వెళ్ళి కూర్చుంటే సముద్ర తీరంలో అలల యొక్క శబ్దాలు వినబడతాయి, నెమ్మది నెమ్మదిగా అక్కడ ఉన్నటువంటి చల్లదనం యొక్క అనుభవం కలుగుతూ ఉంటుంది. అలాగే పరమాత్మ ఎవరు? శక్తి సాగరుడు, ప్రేమ సాగరుడు, పవిత్రతా సాగరుడు. మనం ఎప్పుడైతే పరమాత్మతో మనసును జోడిస్తామో, పరమాత్మ శక్తులన్నీ మనకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయో, పరమాత్ముని శక్తి కిరణాలు మనపైన పడుతూ ఉంటాయో, అప్పుడు మనకి చాలా పవర్ఫుల్గా అవుతున్నటువంటి ఫీలింగ్, చాలా శాంతిని అనుభూతి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మన లోపల దివ్యత్వం, ప్రేమ, పవిత్రత ఈ అన్ని గుణాలు నిండుతూ ఉంటాయి. ఇదే అసలు యోగా స్టేజ్. అసలు మనం చేరుకోవాల్సింది ఈ స్టేజ్కి. మానవుడు ఎంత బిజీగా ఉన్నా జీవితంలో ప్రతిరోజు ఈ స్టేజ్కి చేరుకోవాలి. అంటే ప్రతిరోజు కొంతసేపైనా ఈ అనుభూతిని పొందాలి, ఈ ఆనందాన్ని చవి చూడాలి. లేకపోతే జీవితంలో మనం చేస్తున్నటువంటి కర్మలకి అర్థమే ఉండదు. అందుకే అన్నారు యోగ కర్మసు కౌశలం అని. యోగా మన కర్మలలో కౌశల్యాన్ని, కుశలతను, మన కర్మలలో నేర్పరితనాన్ని, మన కర్మలలో ఒక మంచి అందాన్ని తీసుకొస్తుంది. యోగి జీవితం మనం గడపడంతో అన్ని కర్మలు శ్రేష్టంగా చెయ్యగలుగుతాం. కర్మలలో ఎలాంటి మోసము లేక తప్పులు లేక మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకొని పశ్చాత్తాపం చెందేలాగా ఏమీ జరగదు. మన కర్మలన్నీ మనకి రైట్ వేలో గైడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తాయి. అది యోగా యొక్క సంపూర్ణ అర్థం. ఇంకా ఏమంటారంటే యోగ చిత్తవృత్తి నిరోధ అంటారు. యోగ చిత్తవృత్తి నిరోధ అంటారు. అంటే యోగా మన చిత్తంలోని వృత్తులను కూడా నిరోధిస్తుంది. అంటే వాటిల్లో కూడా పరివర్తన తీసుకొస్తుంది. మన చిత్తానికి పట్టినటువంటి రోగాలను కూడా నయం చేస్తుంది అంటారు. యోగాలో అంత పవర్ ఉంది. యోగా ద్వారా మనం అంతటి రిజల్ట్ని తీసుకురాగలుగుతాం. ఈరోజు అందుకే ఎన్ని రకాల జబ్బులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నా డాక్టర్స్ ప్రతి ఒక్కరికి మీరు రోజు కొంతసేపు వ్యాయామం చేయండి, వాకింగ్ చేయండి, మీరు మెడిటేషన్ చేయండి అని సలహా ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంచేందుకు దోహదపడేది ఇదే యోగా.
అది కేవలం ఆసనాల వరకు కాదు, ధ్యానం, మనం పరమాత్మ శక్తులను అనుభూతి చేయటం వరకు మనం చేరుకోవాలి. అప్పుడే మనం జీవితంలో చేసేటువంటి ప్రతి కర్మలో విజయాన్ని పొందగలుగుతాం. మరి ఇది ఎవరికి అవసరం? ఈ యోగా ఎవరు చెయ్యాలి? చాలా వరకు యోగా అనే శబ్దం వినగానే రెండు రకాల భ్రాంతులు ఉంటాయి. ఒకటేమో యోగా అంటే శారీరక క్రియలు అనుకుంటారు. రెండోదేమో యోగా అంటే ఎవరో సాధు సన్యాసులు, లేకపోతే ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి సన్యాసం తీసుకోవడం కావచ్చు. అది యోగి అని వాళ్ళనే అంటారు కదా, అలాంటివి మనకెందుకులే అని భావిస్తారు. వాస్తవంగా ఈ రెండు తప్పే. యోగా అంటే కేవలం ఆసనాలు కాదు. అలాగే యోగిగా ఉండడము అంటే అన్నీ వదిలిపెట్టి కర్మలేమి చేయకుండా తపస్సులో మునగడం, హఠయోగం చేయడం కూడా కాదు. ఇది చిన్న పెద్ద, యువత, వృద్ధులు అందరూ చేయాల్సినటువంటి, అందరికీ ఇది అవసరం. ఇది వర్తమాన సమయంలో ఇది అత్యవసరం, నిత్యవసరం. అందుకే ప్రపంచ దేశాలన్నింటికీ ఈ యోగాను పరిచయం చెయ్యాలి అనేటువంటి సత్సంకల్పంతో మన ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని ప్రవేశపెట్టారు. వారి యొక్క శుభభావనతో ఈ సంకల్పాన్ని అందరూ ఆమోదించారు. అన్ని దేశాల వారు దీనికి welcome చేసి ఈరోజు అందరూ దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పటి వరకు మనిషి తన లోపల తన ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో జోడించడో అప్పటి వరకు బయట ప్రపంచంతో సరిగ్గా కనెక్ట్ అయ్యి సరిగ్గా పనులు చెయ్యలేడు. సోర్స్తో కట్ అయిపోయి మిగతావన్నీ చేస్తాను అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఒక గాలిపటము ఎగిరించేవాడి చేతిలో ఉన్నంత వరకు చక్కగా ఎగురుతుంది. కానీ ఎంతసేపు వీరి చేతిలోనే ఉండడము, ఇంకా పైకెళ్తాను నేను అని తనని తాను తెంపుకుందనుకోండి, గాలిపటం ఎగిరించేవాడి చేతిలో నుండి కట్ అయిపోయి ఇంకా పైకెళ్తుంది. కొంతసేపు పైకెళ్ళినట్టుగా అనిపిస్తుంది దానికి, నాకు స్వతంత్రత దొరికింది, నేను చాలా పైకెళ్ళిపోతున్నాను, ఇంకా పైకెళ్తున్నాను అనుకుంటుంది. కానీ ఏమవుతుంది దాని పరిణామం? కొంత ఎగిరినట్టుగా ఎగిరి తర్వాత క్రింద పడిపోతుంది. మానవుడి స్థితి కూడా అలాగే అవుతుంది. అందుకే మనం యోగాలో రోజు పరమాత్మునితో మనసును జోడించటం అవసరం. మనసును పరమాత్మతో జోడించడానికి వీటన్నిటినీ మనము ఫాలో అవ్వాలి. అయితే ముఖ్యంగా మూడు రకాల యోగాలను మనం చూస్తూ ఉంటాం. ఒకటి భౌతిక యోగం, రెండోది మానసిక యోగం, మూడోది ఆధ్యాత్మిక యోగం.
భౌతిక యోగము అంటే భౌతిక సాధనాల మధ్య జరిగేటువంటి క్రియ. ఉదాహరణకు మనం రెండు కరెంటు తీగలను జోడించినట్లయితే అక్కడ కరెంట్ పాస్ అవుతుంది. రెండు వైర్లను జోడిస్తే అక్కడ కరెంట్ పాస్ అవుతుంది అంటే అది భౌతిక యోగము. రెండిటిని జోడించడం వలన ఆ ప్రాసెస్ నడుస్తుంది. అలాగే ఫిజికల్గా మనము పాలల్లో పంచదారను కలిపేస్తాం. రెండు కలిసిపోయిన తర్వాత దాన్ని యోగము అంటారు. ఒకదానిని ఇంకొక దానితో కలపడం. అలా కాకుండా రెండవ రకం యోగం ఏమిటి అంటే మానసిక యోగం. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఒక వ్యక్తిని గురించి ఆలోచిస్తూ ఉంటే ఇదే సమయంలో ఎక్కడో ఉన్నటువంటి ఆ వ్యక్తికి మనమే గుర్తొస్తూ ఉంటే వారి స్మృతి మనకు, మన స్మృతి వారికి చేరుతూ ఉంటుంది. ఇది కూడా యోగమే. దీన్ని మానసిక యోగం అంటారు. అంటే మనసుతో మీరు ఎవరినో జ్ఞాపకం చేస్తున్నారు, వాళ్ళకు కూడా సేమ్ టైంలో సేమ్ మూమెంట్లో మీరు జ్ఞాపకం వచ్చి వాళ్ళ జ్ఞాపకాలు మీకు, మీ జ్ఞాపకాలు వాళ్ళకి చేరుతూ ఉంటే మానసిక యోగం అంటారు. మూడవ యోగం ఏమిటి అంటే ఆధ్యాత్మిక యోగం. మరి ఆధ్యాత్మికత అంటేనే అంతర్గత జగత్తులో ఆత్మకు సంబంధించిన జ్ఞానము అని అర్థం. ఆధ్యాత్మిక యోగంలో ఆత్మ సంబంధాన్ని పరమాత్మునితో జోడిస్తాం. స్వయాన్ని దేహంగా భావించకుండా దేహాన్ని నడిపించే చైతన్య శక్తిగా భావిస్తూ ఆత్మ సంబంధాన్ని పరమాత్మతో జోడించటం. మరి ఇలా ఈ యోగాన్ని రాజయోగము అంటారు. బ్రహ్మకుమారి సంస్థలో రాజయోగా మెడిటేషన్ని నేర్పించడం జరుగుతుంది. మరి రాజయోగం మన జీవితాన్ని సంపూర్ణంగా ఉత్కృష్టమైనటువంటి స్థానానికి తీసుకెళ్తుంది. మనం పనిచేసేటువంటి ప్రతి క్షేత్రంలోనూ మనల్ని చాలా ఉన్నతంగా నిలబెడుతుంది. రాజయోగం అనేది భగవద్గీతలో కూడా వర్ణింపబడింది. భగవంతుడు స్వయంగా నేర్పించినటువంటిది. మరి దీని యొక్క విధి విధానం ఏమిటి, ఎలా మనం ఈ రాజయోగా ప్రాక్టీస్ చేయాలి, యోగాలో మొదటి మెట్టేమిటి, దాన్ని మనం చేసినట్లయితే మన జీవితంలో ఏమేం లాభాలు కలుగుతాయి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.